सदा वसन्तं हृदयारविन्दे भवं भवानी सहितं नमामि। हर हर शम्भु शम्भु शिव महादेव शम्भु शम्भु।
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to మా Farm Ruchulu. So మీకు అందరూ తెలుసు కదా, మన ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన అమ్మ చేతి వంట ఎలా ఉంటుంది, మన అమ్మమ్మలు ఎలా చేసేవాళ్ళు, మన నాయనమ్మలు ఎలా చేసేవాళ్ళు, ఆ జనరేషన్ వంటలు చాలా బాగుండేవి, ఇంత అన్యాయంగా ఉండే కాదు బయట. సో ఇప్పుడు మనం అందరూ హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నాం. 40లకే మన పని అయిపోయి హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్ దగ్గర డబ్బులు ఖర్చు పెట్టుకుంటున్నాం. సో దీన్ని మనం ఎట్లా అవాయిడ్ చేద్దాం నేను ట్రై చేద్దాం. మనం మన వంట మనం వండుకుందాం, టేస్టీగా చేసుకుందాం, మనకు కావాల్సినట్టు చేసుకుందాం, మనకు కావాల్సిన ఐటమ్స్ చేసుకుందాం. ఈరోజు స్పెషల్ ఏంటంటే రాయలసీమ మసాలా వడ ఎలా చేసుకోవచ్చు అని చెప్పి. దీనికి కావాల్సిన వస్తువులు, పదార్థాలు ఇక్కడ చూసినట్టయితే ఉల్లిపాయ తీసుకున్నాను, అల్లం తీసుకున్నాను, ఎండుమిరపకాయలు తీసుకున్నాను టేస్ట్ కోసం, చెక్క తీసుకున్నాను, పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. సో ఇవన్నీ నేను మిక్సీలో వేస్తున్నాను. ఫస్ట్ తగినంత ఉప్పు కూడా మీరు వేసుకోవచ్చు. ఇవన్నీ మిక్సీలో ఒక రౌండ్ తిప్పి ఆ సరైన పేస్ట్ని పక్కన పెట్టుకుందాం. ఆ పేస్ట్ని పక్కన పెట్టినాక మనం శనగపప్పును ఏం చేస్తామంటే ఈ చేసే ముందులో నానబెట్టాం ఒక 4 గంటలు. శనగపప్పు నానబెట్టిన దాన్ని కొంచెం పక్కకు పెట్టుకొని మిగతా దాన్ని అంతా మిక్సీలో వేస్తున్నాను. మరి ఎక్కువ పేస్ట్లా కూడా చేసుకోకూడదు, ఎక్కువ పేస్ట్ చేసినా కూడా బాగుండదు, మనకి ఉత్తేటప్పుడు రాదు మనకి వడ సరిగా. కొంచెం మీడియంగా మనం పేస్ట్ చేసుకోవాలి మిక్సీలో. మిక్సీలో వేసే ముందు ఈ పప్పుని ఈ మసాలా కూడా దీంట్లో యాడ్ చేస్తున్నాను. పుదీనా, కొత్తిమీర, కరివేపాకు ఉంది. కొంచెం సపరేట్గా ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. సో ఇక్కడ మనం చేసుకున్న
ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఈ పిండిలో ఆనియన్ ముక్కలు కలుపుతున్నాను. మళ్ళీ కొత్తిమీర, కరివేపాకు, పుదీనా కూడా.
ఆనియన్స్ పేస్ట్లో వేయలే, మనం మిక్సీలో సెపరేట్ పెట్టుకున్నాను. ఎందుకంటే మనం తినేటప్పుడు కొంచెం ఆనియన్ తెలుస్తూ ఉంటే బాగుంటుంది వడలో, ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది. సో ఇవన్నీ కొంచెం టైం పడుతుంది. టైం పట్టినా కూడా మనం చేసుకొని తింటే చాలా బాగుంటుంది. నేను కొన్నిసార్లు బయట చూశాను ఇక్కడ మసాలా వడ పిండి పిండిగా ఉండటం, ఆయిల్ ఎక్కువ పీల్చేయటం, ఉప్పు ఎక్కువ అవటం, ఇట్లంతా గమనించా. సో ఏది కూడా మన ఇంట్లో చేసుకున్నంత బాగా రాదండి బయట. ఒక రోజు 2 రోజులు టేస్ట్ ఉండొచ్చు, కానీ తర్వాత ఇప్పుడు ఏదో ఒక సమస్య కనిపిస్తుంది మనకి. అంత టేస్టీగా అంత రుచిగా ఉండదు మన ఇంట్లో చేసుకున్నట్టు. మన ఇంట్లో మన హెల్త్ కోసం, మన ఆరోగ్యం కోసం చాలా మంచి వస్తువులు వాడతాము, టేస్టీగా చేస్తాము, రెగ్యులర్గా తినాం, ఎప్పుడో ఒకసారి తింటాం. సో ఇప్పుడు మనం ఈ పిండి రెడీ చేసుకున్నాం కదా, మిక్సీలో వేసినాక మీడియంలో ఎక్కువ పేస్ట్ చేయకుండా కొంచెం ఆయిల్ తీసి నేను ఏం చేస్తున్నానంటే ఇక్కడ కలుపుతున్నాం ఈ పిండిలో. ఈ ఆయిల్ కలపడం వల్ల ఏంటంటే మనకు అతుక్కోవచ్చు చేతికి పిండి. మనకి ఇప్పుడు ఏం చేస్తామంటే మనం ప్రెస్ చేస్తాం, ఒత్తుతాం కొంచెం. ఒత్తినప్పుడు వడ షేప్ రావడానికి దానికోసం కొంచెం ఆయిల్ దీంట్లో వేసుకున్నాను. చూడండి, మనం ఉండ చేసుకొని మనం ప్రెస్ చేస్తున్నాం ఇక్కడ.
రౌండ్గా చేసినప్పుడు మన చేతికి రావాలి కాబట్టి కొంచెం ఆయిల్ వేసాను. సో దీన్ని కొంచెం కాగిన నూనెలో, మీ దగ్గర వేరుశనగ నూనె అవ్వచ్చు, సన్ఫ్లవర్ ఆయిల్ అవ్వచ్చు, ఏదన్నా మీరు యూజ్ చేసేది ఆయిల్లో మనం ఒక్కొక్కటి ఒకటి వేస్తున్నాను. మనం చేసుకోవచ్చండి, మనకి ఓపిక, సమయం, ఇంట్రెస్ట్ ఉంటే మన ఇంట్లో చేసుకోవచ్చు. హోటల్ కంటే బాగా చేసుకోవచ్చు మనం. హోటల్లో బాగా టేస్ట్ చేస్తానని ఏం లేదు, ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ కదా. మనం చేస్తా చేస్తూ ఉంటే మనకి బ్రహ్మాండంగా వస్తుంది టేస్ట్. మేము బెంగళూరు వచ్చిన కొత్తల్లో ఇట్లా రకరకాలుగా హోటల్స్లో చూద్దాము ఎలా ఉంటుందో ఫుడ్ అని చెప్పేసి వారానికి ఒకసారి అట్లా వెళ్తుండేవాళ్ళం. తర్వాత ఎందుకో ఇబ్బందిగా ఉండేది. అప్పుడప్పుడు తింటే టేస్టీగా ఉంటుంది, ఆ తర్వాత అరకపోవటం అన్ఈజీగా ఉంటూ ఉండేది. అప్పటి నుంచి మానేసాను వెళ్ళటం. ఇలా మనకి బాగా కాగినాక మంచి బంగారు వర్ణంలోకి వచ్చినాక అదే గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అప్పుడు ఒక్కటి తీసుకోవచ్చు. చూడటానికి అదిరిపోతుంది కదా, టేస్ట్ కూడా ఇంకా బ్రహ్మాండంగా ఉంటుందండి. రాయలసీమ వాళ్ళు చేసే బియ్య పిండితో చేసే ఇడ్లీ, ఈ మసాలా వడ, ఈ కారం తయారు చేస్తారు ఇన్స్టెంట్గా, కారం చట్నీ బ్రహ్మాండంగా ఉంటుంది. మూడు కాంబినేషన్. మా అత్తగారింటికి వెళ్ళినప్పుడు రాయలసీమ నాకు ఇదే రెగ్యులర్ టిఫిన్. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నం కానీ తినే ఐటమ్స్ కానీ ఏమాత్రం వేస్ట్ చేయొద్దు. నా ఛానల్ వచ్చి చూస్తున్నందుకు ధన్యవాదాలు. మీరు బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడైనా అప్లోడ్ చేసిన నాకు వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూడొచ్చు అప్పుడు. దయచేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching my channel. Bye bye.